ఎప్పుడైనా ఎవరైనా పిచ్చాడు మమ్మల్ని పైసలు అడిగితే మాది కూడా సేమ్ స్టేట్ అన్న, బట్టలు కొత్త అంటాం మేము.
జానేడంటారు జాగాని వారు,
చెప్పాను డైలాగ్ మంచిగా వచ్చింది. ఎవడైనా పిచ్చాడు పైసలు అడిగితే మేము ఏం చెప్తాం తెలుసా?
మేము పట్నంలో
అన్న నీది నాది. ఎవడైనా పిచ్చాడు పైసలు అడిగితే మేము ఏం చెప్తాం తెలుసా? అన్న నీది నాది ఒకటే పరిస్థితి, బట్టలు ఒక్కటే మంచిగా ఉన్నాయంట. నేను అయితే దులుపుకో.
నాడు నా ఇంటికలు భూమి మీద ఆడేది.
ఆ,
ఆ సర్పంచులు చూసి సఫాయిలను కూడా బంద్ పెట్టేది.
ఆ,
ఈ మున్సిపాలిటీ ఏరియా వచ్చేది ఉంటే మున్సిపాలిటీలో కూడా సఫాయి సిబ్బందులను బంద్ పెట్టేది.
ఆ,
ఇక ఏమో సబ్బులా ఏమో షాంపూలా దిక్కువాలి సబ్బులు షాంపూలు పెట్టుకుంటే ఇగో ఇట్లా గొర్రె తోక లెక్క ఇది.
ఆ.
ఈ విత్తి పట్టుకొని ఎప్పటికి నేను ఇగో ఇట్లనే ఇట్లనే అనుకుంటా. నాడెట్లుండేదమ్మా ఆ ఇంతకు నూనె జీడి గింజలు వేసి ఎచ్చబెట్టుకొని ఆ నూనె పెట్టుకుంటే జేడిపోతులు లెక్క పెరిగేది. ఇప్పుడే గొర్రె తొక్క లెక్కన ఎవరెత్తుకలు చూడు, ఎవరికి చూసినా కానీ గొర్రె తొక్క లెక్కన అయిపోతారు.
ఏ నిన్నే అంటాడు.
ఎవరు పాడతావు నీ నోట నా ఊ
అదేమన్నా
ఏమిరా పూలు ఏమిరా పూలు
పూలు
పూలు అద్దరా నాకు శిఖర పూలు లేకపోతే సీదర పెడతామని వచ్చినంత. ఏ నేను ఊరికి పోని పల్లెకు పోని ఎటువైనా కానీ ఏ పువ్వు దొరకకున్నా కానీ ఆఖరికంతగా జిల్లడి పూలైనా మంచిదే.
ఇంకేమైనా పూలద్దా?
ఆ సిగల పూలు లేకపోతే నాకు సిగంత సీదర పెడతామా? ఏ అంత గులా గులా దురద దురద అనిపిస్తుంది ఎరికేనా? నాకు సిగల పూలు లేకపోతే నాకు సిగంత సీదర సీదర పెడితే ఎరికేనా?
ఏయ్
సీదర పెడుతుంది.
అక్కలారా
ఇక నీ దింపు నువ్వేనా? ఇంటి ముంగడికి వచ్చిలో పోవాలి సులో
చూస్తారు నీ మొగళ్ళ కళ్ళే కత్తా.
ఏం చేద్దాం
మిట్టా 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 చూస్తారు.
లిప్స్టిక్ పెట్టాలి.
అశోక పౌడరు, పౌండ్స్ పౌడరు, ఇంకేంటిది ఫ్రింజు అన్ని మూడు మిక్సింగ్ చేసి వేసుకుంటాను.
మరి లిప్స్టిక్
పెడతా పెడతా లిప్స్టిక్ లేకపోతే నువ్వు వస్తావా? నువ్వు వస్తావు కదా, నాకు ఎరికే కదా.
అక్కడి ఏమన్నా బాధపడకురా.
లిప్స్టిక్ పెట్టుకుంటాను.
Very good.
నీకోసమే.
మళ్ళా కాడిగా మర్చిపోయినావా? చెప్తలేవు.
ఏ అది గుర్తులేదు.
చెప్తలేవు.
అవి గుర్తు చేసినావు.
ముద్దుకున్నానా?
ఏ సూపర్.
అయ్యో అయ్యో, ఎవరమ్మా?
నేను రేణుకా ఎల్లమ్మను.
రేణుకెళ్ళమ్మా. ఓ నీ వార్తలు విష్ణు, మా కోమటి ఇంటికి వస్తాను బిడ్డే.
భయపడ్డా. అందువల్ల రాసింది ఉందా లేచాడు.
నీ కాళ్ళు ఎట్లచ్చినాయి మా కోమటోళ్ళ ఇంటికి వచ్చడానికి?
లల్లు అందువల్ల రాసింది ఉందా లేచాడు.
బాధలు కాగలేక మీ ఇంట్లో జాగు
ఏయ్
నీ బాచర్రా తమ్ముడా, ఇక పరశురాముడి పేరు చెప్తారా తమ్మి. నా తమ్ముడా, నా పట్టు చీరంతా పదనకి పాడైందిరా తమ్మి. నా తమ్ముడా, నా నల్ల కుళ్ళైందిరా తమ్మి. నా తమ్ముడా, ఇదా తులసి తీర్థం.
నా మీద పడ్డావు,
ఏం బిడ్డ?
నా కొడుకు పరశురాముడు పెట్టే బాధలకు నా యొక్క జాగుంటారని వచ్చిన.
నా మీద సరే
ఓ బిడ్డ రేణుకెళ్ళమ్మ, బంక బెల్లం జోకినావు మాట్లాడబెట్టినావు ఎల్లమ్మ తల్లమ్మ.
కష్టపడి తీస్తాడు పైసలు.
పక్కబెల్లం దొగినావు మాట్లాడబెట్టినాను ఎల్లవో తల్లవ్వ.
మేము బంక బెల్లం జోకినావు మాట్లాడబెట్టినావు ఎల్లమ్మ తల్లమ్మ.
పక్కబెల్లం దొగినాను మాట్లాడబెట్టినాను ఎల్లవ్వో తల్లవ్వ.
ఇక మా ఇంటిలో పాట చోటెక్కడున్నది?
మా ఇంటిలో బాల చోటెక్కడున్నది?
నువ్వు జాగుండుటానికి జాగలెక్కడున్నాయి?
జాగుండటానికి జాగలెక్కడున్నాయి?
ఇక ఓ మూలకున్నాయి మురిగిపోయిన ఉల్లిగడ్డలు,
ఓ మూలకున్నాయి మురిగిపోయిన ఉల్లిగడ్డలు.
ఇక ఓ మూలకున్నాయి మురిగిపోయిన ఆలుగడ్డలు,
ఓ మూలకున్నాయి మురిగిపోయిన ఆలుగడ్డలు.
ఇక ఓ మూలకున్నాయి మురిగిపోయిన ఎల్లిగడ్డలు,
ఓ మూలకున్నాయి మురిగిపోయిన ఆలుగడ్డలు.
ఇక తడి బట్టలున్నాయి ఓ మూలకైతేను,
తడి బట్టలున్నాయి ఓ మూలకైతేను.
ఇక పొడి బట్టలున్నాయి ఓ మూలకైతేను,
పొడి బట్టలున్నాయి ఓ మూలకైతేను.
పొడి బట్టలున్నాయి ఓ మూలకైతేను.
పొడి బట్టలున్నాయి ఓ మూలకైతేను.
ఇక జాగుండుటానికి జాగలల్లలే పాయే.
జాగుండటానికి జాగలల్లలే బాయ్.
బిడ్డ రేణుకే ఎల్లమ్మ, మాసం అట్ల ఇళ్ళల్లో తాగెక్కడుంటది నా బిడ్డ? ఎంత తాగున్నా సరిపోదు మాకు. మురిగిపోయిన ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు ఉన్నాయి మూల మూలకు. ఆ వాసన నువ్వు భరించలేవు బిడ్డ. నీకు జోగులన్న పెడతా ఉన్నావో బిడ్డరా,
ఇక దోగలల్ల పెడతా ఉన్నా ఓ బిడ్డను,
నీకు జోగులన్న పెడతా ఉన్నావో బిడ్డరా.
ఇక దోగలల్ల పెడతా ఉన్నా ఓ బిడ్డను,
ఈ జోగులన్న పట్టుకొని ఎల్లమ్మరా,
ఇక దోగలల్ల పట్టుకొని ఎల్లవ్వరు,
ఫోన్ పట్టుకో, దానికి ఏం కానీ మన ప్రాణానికి ఏమైనా
నువ్వు ఏడు కన్నా వెళ్ళిపోవు ఎల్లమ్మరా,
ఏడుకల్లా ఎల్లిపోవు ఎల్లవ్వరా,
మాకు చల్లని దీవాన పెట్టు ఎల్లమ్మరా.
ఇక సల్లని వాన పెట్టు ఎల్లవ్వరా.
ఓ అట్లకు ఎల్లవ్వ తల్లి కోడకైదు బొట్లు పెట్టింది, కడపకైదు బొట్లు పెట్టి కోమటింటి ఎల్లమ్మ గోకుడెల్లమ్మ అని పెట్టుకోమన్నది రేణుకా ఎల్లమ్మో.
గోకుడు ఎల్లమ్మాట.
మళ్ళా ఎప్పటోలేమో ఎల్లవ్వ తల్లి ఎక్కడి వేరగారితో అటువంటి పరశురామునికి భయపడుతున్నారు. తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా ఆగో గౌన్ల ఇంటికి వస్తున్నదయ్యా రేణుకా ఎల్లమ్మ. గౌలక్కలారా నా తల్లులారా, గౌలక్కలారా నా తల్లులారా, సారేడంటారు తాగానివ్వారు, సాటేడంటారు సోటే ఇవ్వారు, ఇక సాటేడంటారు సోటే ఇవ్వారు.
గౌన్లోళ్ళు ఇంటికి వస్తాను ఎల్లమ్మ తల్లి, గౌన్లోళ్ళు ఇంటికి.
ఓ గౌలక్కలారా, సాటేడంటారు
సాటే తాను చోటే ఇవ్వాలి.
ఏమారా లచ్చిరాజీ?
ఏందో.
అయ్యో గవియ పోతువేంద్రా?
ఏ నీ బాగి నీకు బాగి
ఆగో ఇక మా బాకంటేనే గంత గౌన్ల బాకంటేనే ఆ రాగం అతిరాంతరు పాడుతావులు. ఆ బుదరకిచ్చుకుంటా బుదరకిచ్చుకుంటా అక్క సుశీలక్క చంద్రకళ అక్క అని పేర్లు పెట్టుకుంటా అమ్మగారింటికాడ ఉన్న పేరు అత్తగారింటికున్న పేరు రెండు పేర్లు పెట్టి పిలుస్తారు పాడుతావులు. పైసలు అడగగానే కళ్ళు పెడతారు. ఎందుకురా మాకు లేవురా పండుగలు?
అయ్యో ఉన్నప్పుడు ఇస్తారు తీయరాదు రాదు.
అయ్యో మాకు లేరా పిల్లగాళ్ళు? మాకు లేవా పండుగలు? మా పిల్లగాళ్ళకు బట్టలు కావద్దా? వాళ్ళకు బడి ఫీజులు కావద్దా? వాళ్ళకు ఒకడేమో లాగులు కావన్నా నేను తను, ఒకడేమో అంగీలు కావన్నా నేను కాబట్టి మాకు లేదురా సంసారం. మీకున్నట్టు మీ సంసారం సత్యనాశనం కావాలంటే కొడుకులారా మా గౌళ్ళ సొమ్మంటేనే కత్తనారా?
ఓ నీకు అజ్ఞానం అయ్యో కంపదలు కాబట్టి నాకు నీ పొట్టి పోసిగాడు ఇచ్చేయాలి.
లేకపోతే రెండు 6 నెలలు అయితే ఆదిరా, 6 నెలలు అయితే ఆదిరా.
పొట్టి పోసి.
తాగం ఏం తాగినవురా?
ఇగో పొట్టి పోసిగాడు.
ఆగో ఈ వాడక 8 నెలల 8 నెలల కింద తాగిండు.
ఏ పొట్టి పోసిగాడు కాదు. ఏంటిరా
80 రూపాయలు ఇవ్వాలి నువ్వు నాకు.
ఎవరి
వీడు 50 రూపాయలు ఇవ్వాలి, వీడు 50 రూపాయలు ఇవ్వాలి, నువ్వు 80 రూపాయలు ఇవ్వాలి.
నీ అక్క సప్ప సప్పగా ఉన్నది.
మా సంసారం కట్టవురా బాడతావు. నీ నొట్టె నాకు, నీ నొట్టె నాకు, నీ నొట్టె నా బా.
అబ్బో నీ అక్క నోరిప్పితే మొత్తం పోతేనా?
నీ పొట్టి తలపండు వారుగా, నీ పొట్టి తలపండు తాళ్ళ వారుగా, నీ కడుపున పంట కొట్ట, మాట కొట్ట, రాయి కొట్ట, రప్ప కొట్ట, దుమ్ము కొట్ట, దూరు కొట్ట, కప్ప కొట్ట, కాలు కొట్ట, నీ ఇంట్లో పోయి సంసారం లేదురా మీకు. మీ సంసారం నాశనమైందా?
బాధలంగా
మీ ఇంట్లో గువ్వలు గుయ్యగలరు, మీ ఇంట్లో ఉడుగులు బొర్ర కదరు, మీ ఇంట్లో కాకులు బొర్ర కదరు,
అరే
నీ అవ్వ కాదు.
మీ ఇంట్లో గువ్వలు గుయ్యరు, మీ ఇంట్లో ఉడుగులు బొర్ర లంచ కొడుకులారా. మా గౌడల సొమ్మంచ కదా అర బాడతావు. ఆరే కింద వారే లంచ కొడుకు, కింద వారే, కింద వారే.
అడి అడి
ఏం కావాలి?
ఐడియా. అరే సముద్రంలో పుట్టింది ఏంటిదిరా?
తామరకమలం లక్ష్మీదేవి,
తామర పుష్పాలు పుట్టింది ఎవరు?
నవ్వి నవ్వి పోయేటట్టున్నది ముసలవ్వ.
లక్ష్మీదేవి. ఏరారెవరు?
పార్వతీదేవి,
పార్వతీదేవి.
అనిపిస్తాను నాకు.
భర్త ఎవరు?
శంకరుడు
శంకరుడు, వినాయకుడు, ఎలుక, పిల్లి,
శంకరుని కొడుకెవరు? వినాయకుని వాహనం ఏంటిది? ఎలుకకు వైరేంటిది? పిల్లికి వైరేంటిది?
కుక్క
కుక్క.
కుక్కోల మరగ కూర పాడతాము, కుక్కోల మరగ కూర ఓ బాలుడా, ఓరి ఏమిరా బాలుడా రా ఓ బాలుడా, ఏమిరా బాలుడా రా ఓ బాలుడా. కింద వారేది మాట్లాడు పాడుకోవు.
అడి
ఆయన వచ్చేది ఉంటే, ఆయన వచ్చేది ఉంటే కాడుబాత కాడుబాత వాళ్ళ పాడతావు.
అడి అడి.
కాడు మళ్ళాడేటావు లంచ కొడుకు.
రాసుకో.
తాగేటప్పుడు ఉత్తరాయి రావు లంచ కొడుకు, ఉత్తరాయి రావురా. ఈ లంచ కొడుకు లంచ పాడతావు. ఈ పాడతావు తాయినా తాయినా ఆకులు కూడా అక్కడనే వారేసిపోయింది. అయినోళ్ళు అత్తరు, కానోళ్ళు అత్తరు. గౌళ్ళకి ఎన్ని బాధలమ్మా, ఎంత కష్టం ఉంటుంది ఎరికేనా? అయినోడు అయ్యేది ఉంటే తాగినా కొంత పోయి అవతల వారేస్తారు. ఇక కాని పాడుకోవాలి గిసొంటోళ్ళు అయితే తాగి ఆనే వారేస్తారు, ఉద్దర పెట్టే పాడుకోవాలి. అవి మళ్ళీ మేము ఎత్తిపాలు పోసుకోవాలి.
నేను పైసలు ఇస్తాను. ఏ చిరత ఇది,
ఏ సీతగారు బుడితే బుడితే బుడితే
సుడత కాదురా, నువ్వు బుడతావురా, బుడతావురా.
చిరత చిరత.
పారైన కింద వారేరా చేతికే బుద్ధి కాకపోతే.
నేను పైసలు ఇస్తలే.
ఆరే ఆరే పాత చెప్పులు పెడగెట్లా పాడుతావు. దొంగ లంచ కొడక, లంచ లంచ కొడక, లంచ పాడుతావు.
వీళ్ళు లేనాక ఇంటి ముంగడికి వచ్చిన వాళ్ళని చూస్తారా?
అయ్యో ఎవరమ్మ బిడ్డ నువ్వు?
నేను శివునికి చిన్న బిడ్డను పేరు రేణుకా ఎల్లమ్మ.
అవో నీ మాస్టర్ బిడ్డో, నీ కాలు మొక్కుత బిడ్డో, మా గౌండోళ్ళ ఇంటికి బిడ్డో, నీకు తొవ్వెట్ట దొరికింది బిడ్డో, నీకు దారెట్ట దొరికింది బిడ్డో, రేణుకి ఎల్లమ్మ ఎల్లడు.
నేను ఎందుకు వచ్చిందంటే
ఎందుకు వచ్చిన బిడ్డ ఎల్లమ్మ నీ బాధ్యత అంత చెమట పెడతాను.
నా కొడుకు పరశురాముడు పెట్టే బాధలు కాగలేక నీ
అబ్బో నీ బాధ్యత తమ్ముడ మల్ల నల్ల కుళ్ళ అయిందిరా, నల్ల కుళ్ళ అయిందిరా.
నా మీద వచ్చింది.
పరశురాముడి పేరు చెప్పేటోళ్ళకు నా పట్టుబట్ట పదనెక్కిందిరా తమ్మి తమ్మి. కడకడకడకడ మన కడుపు కాలిపోరు వాడు పెట్టే బాధలు భరించలేక నా ఇంట్లో దాక్కుంటాను వచ్చినవ బిడ్డ. ఓ బిడ్డ రేణుకి ఎల్లమ్మ, నా బిడ్డ రేణుకి ఎల్లమ్మ, మా గౌన్లో ఇంటికాడ ఎక్కడున్నది నా బిడ్డ? పాసిపోయిన కళ్ళు కుండలో బందుకున్నాయి, ఇయాటి కళ్ళు కుండలు ఓ బందుకున్నాయి, జొబ్బ జొబ్బ ఈగలు మా కళ్ళు మీద అంతాయి.
లే ఇట్లనే బెస్ట్ అనిపిస్తాను.
నువ్వు బ్రాహ్మణింటి ఎల్లమ్మ బిడ్డ ఉన్నావు, నువ్వు బ్రాహ్మణింటి బిడ్డ ఉన్నావు ఎల్లమ్మ తల్లి. మా ఇంట్లో తాగలేదు, మా ఇంటికి అయిన వాళ్ళు వస్తారు, కానోళ్ళు వస్తారు బిడ్డ. అత్తలు కాదని కోడలు వస్తుంది, కోడలు కాదని అత్త వస్తుంది. అత్త నరుగు మీద కూర్చుండ పెడతాము, కోడళ్ళు నడింట్లో కూర్చుండ పెడతాము. ఆగో అత్త ముచ్చట కోడలకు చెప్పము, కోడలు ముచ్చట అత్తకు చెప్పము. మా ఇంటి లోపల జాగలు ఎక్కడున్నాయి నా బిడ్డ? మొర్రి పెంకులు బందుకున్నాయి, తొర్రి పెంకులు బందుకున్నాయి నా బిడ్డ. మా ఇంట్లో జాగలేదు కానీ నీకు జోగురాలు పెడుతున్నా, ఈ జోగురాలు పట్టుకొని పోయి ఎక్కడన్నా జాకోపోవే రేణుక ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ గోడకు 5 బొట్లు పెట్టింది, గడపకు 5 బొట్లు పెట్టింది. కొడక పరశురామ, నా కొడక రార రాముడా రావో రాముడో,
నా సిగ్గిడు ఆరేస్తారా ఎవరన్నా ఎత్తుకోపోయారు, ఎట్టుకెళ్ళాను లైఫ్.
పేరు పెట్టల్లవాడు ఓ రాముడా,
పడగరారా.
ఇక నీ పేరు చెప్పుతుంటే ఓ రాముడా,
నీ పేరు చెప్పుతుంటే ఓ రాముడా,
నన్ను ఎవరి ఇళ్ళ కూర ఓ రాముడా,
మొన్న గారి స్టోరీ చెప్పారు.
నా కొడక నీకు భయపడి ఎవరి ఇళ్ళకు నన్ను మారించలేరు రా రాముడా.
మొన్న ఎవరు చెప్పారు?
స్టోరీ కంటిన్యూ చేస్తాను 3 డేస్ నుంచి.
ఇక కన్న తల్లి ఎల్లవారా ఎల్లవ్వరా,
కన్న తల్లి ఎల్లవారా ఎల్లవరా,
నేను చిన్న బిడ్డనాయి ఓ దేవుడా,
అండ్ ఇంకా అయిపోలే ఒకటే స్టోరీ.
నేను చిన్న చిన్న బిడ్డనాయి ఓ దేవుడా,
నేను శివారెల్లి మాతనాయి ఓ దేవుడా,
టైం ఎంత అవుతుంది?
శివారెల్లి మాతనాయి ఓ దేవుడా,
నేను ఏం పేరు కచ్చినా ఓ దేవుడా,
నేను ఓ దేవుడా,
ఇల్లు తిరిగింది ఆఖరికి తెలుగోళ్ళ ఇంటికి వస్తుంది ఎల్లమ్మ తల్లి.
ఏం కాదు, మన పేజ్ కనిపిస్తుంది. టైం చూద్దాం అంటే అత్తలేదు. 3:40.
తెలుగోళ్ళ ఇంటికి
ఏ నీకు నిద్ర వస్తా అన్న?
ఇంటికి వత్తన ఉన్నది
ఏల కుమారాజు రాజకుమారాజా,
ఏదో ఒకటి.
కుమారాజా రాజకుమారాజా,
నా అయ్య అక్కారు
ఇది వేరే ఉన్నాయా?
అయ్యో నా
తెలుగక్కలాలో నా తల్లులారంగా, అక్కలాలా.
ఉల్లా!
కాంచన.
చింతపలక పళ్ళుల్లో ఎవరు లేరా అనుర్రా ఈ ఊళ్ళో కొనేటోళ్ళు?
నీ పెద్దగున్నాయేమే.
మామిడి పళ్ళుల్లో
మామిడి పండ్ల సోటికి ఎన్ని ఇత్తన్నావు, తవడికి ఎన్ని ఇత్తన్నవే?
లో!
ఏంది బాగానే పెద్దగా ఉన్నది
ఏంటి నోరా?
నోరు.
ఎవరివిరా
అయ్యా.
ఎవరి కనబడుతుంది?
నువ్వు? ఎట్లా చూసినా వాస్తుకు లేవు కాదురా పాడుగా.
ఏ మూల చూసినా?
ఏ మూల చూసినా వాస్తు కనిపిస్తలేవు నీకు.
నా లోకదానాది భూమి దాకానే వాస్తుండేది.
ఆ 2 ఎకరాలు వేయింది, ఆ ముందట 2 ఎకరాలు వేయదాగో
నీ పండ్లు పెద్దగున్నాయా చిన్నగున్నాయా అంటున్నా.
అంటే
నేను కౌసర్రావని.
లచ్చ కొడక నీ కొనే ముఖమేనా రా?
కౌసరు అంటే అదో గౌల కోరేకు రెండు కత్తులు మారు కత్తులు తరిచిన. ఇక ఆయన 20 రూపాయలు ఇచ్చిండు. ఇంత అట్టుకొని రాగా ఏమైనా కొనుక్కుంటారని వస్తాన్నా. ఇక్కడ నువ్వు పండ్లు పండ్లు అమ్ముతున్నావు.
అవు
తిరగక్కలాలా.
మరి సోటికి ఎన్ని ఇస్తున్నావు, తగడికి ఎన్ని ఇస్తున్నావు అంటున్నా.
నువ్వు కొనే ముఖమేనా నీది?
అన్నీ అమ్మే ముఖమేనా?
నేను అమ్మటానికి వచ్చిర్రుల్లో.
నేను కోటానికి వచ్చింది.
అయ్యో ఒకసారి నేను చూడన్నా.
ఏం చూస్తావురా పాడతావు?
నువ్వేం చూడు అన్నావు?
ఏమో లేపి చూస్తానువేంద్రా?
పెద్దగున్నాయా చిన్నగున్నాయా అని చూస్తాను.
గంప మీద చేయి పెట్టామనుకో నీ చేతులు ఇరిగిపోతాయి ఆడికి. విన్నావా? తెలుగు వాళ్ళు ఎవరైనా కానీ గంప మీద చేయి పెట్టనియ్యరు.
బుట్ట సేవేటనియరా?
బుట్ట చేయి పెట్టిస్తారా? నువ్వు ఎట్లా పాడుపడ్డావురా నువ్వు? నువ్వు ఎన్ని రోజులైనా తానం చేసి వెనక చచ్చిపోయిన వాసన వస్తుంది మన దగ్గర పాడుగా
నీ అక్క నేను సరిచి సరిచి వస్తాన్నా బూడిది కాడ.
బూడిద కన్నా. అయితే సోటికి ఎన్ని తవ్వడికి ఎన్ని అంటారమ్మా?
మరి నేను ధర్మన్నా. సోటికి ఎన్ని ఇస్తాను, తవిడికి ఎన్ని ఇస్తాను?
ఇగో నువ్వు కొనే ముఖం అయ్యేది ఉంటే సోటికి 4 తవ్వెడుకు 2,
గట్టెట్టుంటాయా?
5 రూపాయలకు 4, 10 రూపాయలకు 2.
నీ అక్క 10 రూపాయలకు 2,
10 రూపాయలకు రెండు.
5 రూపాయలు 4.
5 రూపాయలకు 4.
ఆ గట్ల ఇతనే కొను, లేకపోతే వీకు.
నీది అమ్మిన ముఖమేనా అనే?
నీది కొనే ముఖమైన అర్ర పొట్టి పాడుకావు ఎట్లా? వీడు పొద్దున్న దాకా కొలితే కోటర్ సీసా పొడుగులేడు.
10
3 బీడి సీసాల పొడుగులే ఆ కోటరు దాకా.
నీకే ఆ ఒక్క కూర దాగి చూడు ఎట్టుంటుందో, ఎడవండ పెడుతుందో.
ఏడవండ పెడుతున్నావు.
నీ అక్కకవి ఏం పనులు?
నీ లొల్లి వాడు నీ లొల్లి నాక ఇంటి ముంగడ కలిసి వాళ్ళని చూస్తారా?
అదే అంటానా, సోటికి 4, సోటికి 4 తవ్వెడుకు 2.
చోటికేమన్నా
అక్కలాల
తవ్వెడుకు 2.
నీ అది అమ్మే ముఖమేనా అనే?
అయితే నేను పిచ్చిదాన్ని అనుకుంటాను అవురా?
ఎట్లా
నేను బాగా పిసలేసి అదురుతాను అనుకుంటాను అవురా పాడతావు?
ఇది అది రోజుదే ఉన్నట్టు.
నేను నిన్న అయితే సోటికి 4 తవ్వెడుకు 2 అంటే పిచ్చిది అనుకుంటాను కావచ్చు అని అంటారా మీరందరూ కూడా.
సోటికి నాలుగంటే మురిగిపోయినాయి, అక్కిపోయినాయి, ముక్కిపోయినాయి నాలుగు ఇస్తాను. తవ్వెడుగు రెండు అంటే ఇయ్యల్ల వండిన పళ్ళు బుర్ర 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 వండిన లగ్గల సొంటి పళ్ళు తవ్వెడుగు రెండు ఇస్తానా? అబ్బో నేను తెలివి దక్కదాన్ని అనుకుంటాను.
నువ్వు ఇంట్లో మొగన్న అయితేనే గణిస్తలేవే, నువ్వు ఇంట్లో మొగన్న అయితేనే గని. చి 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 చి. నీ రంకుల తరం ఇక్కడనే గింతున్నదంటే నువ్వు లోపల ఎంత ఉన్నదో తెలియదు.
అయితే నువ్వేమని బిడ్డ, నువ్వేమని బిడ్డ?
దేవుని అడగాలి.
నేను రేణుకా ఎల్లమ్మను.
అబ్బో నీ భాష బిడ్డో ఎల్లరు ఎల్లమ్మా, మా పెద్దవాళ్ళ ఇంటికి నీకు తవ్వెట దొరికింది బిడ్డో.
ఇప్పుడు మళ్ళీ వచ్చి పడతాడు చూడు. పాడవండి.
నేను మీ ఇంటి లోపల నా కొడుకు పరశురాముడు పెట్టే బాధలు కాగలేక
అబ్బో
ఆయి సరే డోర్ గేట్.
వాడిని ఐదారు ముద్దుల పెట్టరా సిట్టి, ఓ నా సిట్టి, వాని పేరు చెప్పగానే నా బాక్సులు బద్దలైతానేరా సిట్టి, ఓ సిట్టి, నా గుండెలకు బెల్లు పడ్డాడే సిట్టి, ఓ సిట్టి.
ఆమె లవ్వర్ చూడు, బాయిల్ చూడు.
జల మా సిట్టి. అయితే ఓ బిడ్డ, ఓ బిడ్డ ఎల్లవారా, నా బిడ్డ ఎల్లవారా,
ఒక్క ఓ నా బిడ్డ ఎల్లవారా,
ఓ బిడ్డ ఎల్లవారో, నా బిడ్డ ఎల్లవారా.
ఓ బిడ్డ ఎల్లవారో, నా బిడ్డ ఎల్లవారా,
ఇక మా ఇంటి లోపల జాగలు ఎక్కాడి,
ఏమైంది?
మా ఇంటి లోపల జాగలు ఎక్కాడి,
వాటర్.
ఇక మా ఇంటి లోపట సోటకడున్నది,
మా ఇంటి లోపల చోటకడున్నది,
ఇక ఓములకున్నాయి సాపలు పట్టేటి,
భూములకున్నాయి చేపలు పట్టేటి,
ఇక సాపలు పట్టేటి తోపలలున్నాయి,
చేపలు పట్టేటి తోకలు ఉన్నాయి,
ఇక సాపలు పట్టేటి తోపలు ఉన్నాయి,
చేపలు పట్టేటి తోకలు ఉన్నాయి,
ఇక ఓములకున్నాయి మురిగిపోయినాయి,
భూములకున్నాయి మునిగిపోయినాయి.
ఓ మూలకున్నాయి మురిగిపోయిన పళ్ళున్నాయి, ఎరిగిపోయిన పళ్ళున్నాయి నా బిడ్డ. మా ఇంటిలో కూడా తునికి పళ్ళుంటాయి, పరిగి పళ్ళుంటాయి నా బిడ్డ. ఇక దొబ్బ దొబ్బ ఈగలైనా ఓ బిడ్డరా,
దొబ్బ దొబ్బ ఈగలైనా ఓ బిడ్డరో,
బిడ్డ మా ఇంట్లో ఉంటాయమ్మా ఓ బిడ్డరా.
మా ఇంట్లో ఉంటాయమ్మా ఓ బిడ్డరో.
అట్టి చేపల వాసన, పచ్చి చేపల వాసన, చేపలు పట్టే వలన వాసన వస్తుంది నా బిడ్డ. మా ఇంటి లోపల చాగలేదు కానీ నీకు నేను జోగురాలు పెడుతున్నా, నీకు జోగురాలు పెడుతూ ఉన్నా ఓ బిడ్డరా.
ఏ జోగులాలు పెడతా ఉన్నా ఓ బిడ్డరో,
ఈ జోగులన్న పట్టుకొని ఓ బిడ్డరా,
ఏ జోగులన్న పట్టుకొని ఓ బిడ్డరో,
నువ్వు ఏడికన్నా వెళ్ళిపోవే ఓ బిడ్డరా,
ఏడికల్లా వెళ్ళిపోవే ఓ బిడ్డరో,
మాకు చల్లని దీవాన పెట్టు ఎల్లవ్వరా.
చల్లని వాన పెట్టు ఎల్లవరో.
గోడకైదు బొట్లు పెట్టి గడపకైదు బొట్లు పెట్టి దీవించి దేవరానికి పెట్టింది. ఏడాదికి నన్ను వేసుకోమన్నది ఎల్లవ్వ. అవో ఎక్కడ తిరిగినా గాని ఎవరాలా కలాలా పరశురామునికి భయపడి ఎవరు చాలా ఇత్తలేరాట. 24 ఏళ్ళు ఎన్నడెళ్ళాలే, ఇంకొక 3 ఏళ్ళు అయితే 24 ఏళ్ళు అవుతుంది. హరి కన్న తల్లి ఎల్లవ్వరా ఎల్లవ్వరు.
తల్లి ఎల్లవారో ఎల్లవరో,
ఇక అడవితో వారు అంటే
అడవి వారవంటే
అవలాల అక్కడాల జోగురాల పట్టుకోని మీ ఇంట్లో పొంది వద్దన్నా దోషులోళ్ళు దానం చేసి జోడించి రావాలి. అమ్మవారు రేణుక ఎల్లమ్మరా
అమ్మవారు రేణుక ఎల్లమ్మరా
జోగున్నది.
కంటారా
దోలు
ఆ ఏల కుమారాజో రాజకుమారాజా
కుమారాజో రాజకుమారాజా
నా కొడుకరారు రాముడా రావో రాముడా,
ఇయ కొడుకరార రాముడా రావో రాముడా,
నీ పేరు పెట్టల్లవో నువ్వో రాముడా,
ఇయ పేరు తల్లవోను ఓ రాముడా,
నీ పేరు చెప్పుతుంటే ఓ రాముడా,
అయ్యో నీ పేరు చెప్పుతుంటే ఓ రాముడా,
మైసమౌర పట్ల మూలా ఓ రాముడా,
ఇయ మైసమౌర పట్టణంలా ఓ రాముడా,
ఎవరింటికి పోయినా కానీ ఓ రాముడా,
ఎవరింటికి పోయినా కానీ ఓ రాముడా,
నా కొడుక పరశురామా నీ పేరు పెట్టల్లబోను, నీ పేరు చెప్పుతంటే ఎవరు నన్ను ఉంచుకుంటలేకపాయి. నా వల్ల వల్ల ఎల్లవారా ఎల్లవరా,
వల్ల వల్ల ఎలవరా ఎలవరా,
వలపయ్య తాగినాది ఓ దేవుడా.
ఏం పేరు?
ఇవాళ తాగినాది ఓ దేవుడా.
ఆత్మగల్ల సురేంద్ర గౌడు చూసినవా? ఎల్లవ్వ తల్లికి జోగేసిండు 500 రూపాయలు ఇచ్చినందుకు ఆ రేణుకా ఎల్లమ్మ సురేందర్ గౌడును ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి తోడ దేవత తోడై ఉండాలి, దాపుర దేవత ధైర్యం చెప్పాలి.
పెద్ద మనుషులు ఎవరైనా జోగు జోగేయచ్చు. ఎల్లమ్మ తల్లి
పుట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి.
ఇంకా కొంతమంది.
అక్క
పొన్న వంజయ్య గౌడు ఎల్లవ్వ తల్లికి జోగేసినందుకు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి.
200 దాన్ని చేద్దాం.
నా కన్న తల్లి ఎల్లవారా ఎల్లవరా,
ఇక కన్న తల్లి ఎలవారా ఎలవరా,
ఎవల పొయ్య తాగినాది ఓ
రన్నింగ్ అవుట్ ఆఫ్ క్యాష్.
ఎవర పోయే తాగినాది ఓ దేవుడా,
దేవుడా, నా కొడుక రారు రాముడా రావో రాముడా, నేను ఎక్కడెళ్ళిపోతును రావో రాముడా.
రాముడా రావో రాముడా,
ఉరగకపోయినావు వాళ్ళ మీద?
రావో రాముడా.
ఆ? ఓ అక్క, వాళ్ళ మీద ఉరగకపోయినావు.
మైసామావురాల పట్టణం లోపట రేణుక ఎల్లమ్మ జోగురాలు.